హరే కృష్ణ. ప్రథమోధ్యాయం అర్జున విషాద యోగం నుండి 46వ శ్లోకం. యది మామప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్.
బ్లూ కలర్లో మెన్షన్ చేసినవి మహాప్రాణాక్షరాలు. హెచ్ సౌండ్ మిక్స్ అయినట్టుగా వస్తుందండి, అది మాత్రమే కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ అవుతుంది. ఇక ఎల్లో కలర్లో మెన్షన్ చేసినవి సంయుక్తాక్షరాలు. రెండు సౌండ్స్ వినిపించాలండి. దార్, ధార్, త, త, ర, ఆర్ సౌండ్, అలాగే తా సౌండ్, రెండు సౌండ్స్, రా సౌండ్, తా సౌండ్స్ వినిపించాలి. ప్రతీకారం, పా సౌండ్, రా సౌండ్, రెండు సౌండ్స్ వినిపించాలండి. అప్పుడే అది కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ అవుతుంది. ఇక మూడు లెటర్స్ని ఇక్కడ బోల్డ్లో పెట్టడం జరిగింది. ఈ మూడు లెటర్స్ కూడా ఒకటి కంటే ఎక్కువ ఒత్తులు వచ్చాయండి. అంటే రాష్ట్ర, షాకి టావత్తు, రావత్తు, రెండు ఒత్తులు వచ్చాయి. ఒకటి కంటే ఎక్కువ రెండు కాబట్టి అది సంశ్లేషాక్షరం. చదువుతున్నప్పుడు మూడు సౌండ్స్ అవతల వాళ్ళకి వినిపించాలండి. ఈ శ్లోకం తాత్పర్యం, అర్జునుడు కృష్ణుడితో ఇలా అన్నాడు: కాబట్టి కృష్ణ, ఏ ప్రతీకారము చేయకుండా శస్త్ర సన్యాసిగా ఉండే నన్ను ఆ ధార్తరాష్ట్రులు శస్త్రధారులై వచ్చి హింసించినా సరే అది నాకు క్షేమమే అవుతుంది అని.